మన మత విశ్వాసం ఎవరైనా అన్య మతస్థుడు వస్తే గుళ్ళోకి ఎంట్రీ లేదని చెప్పట్లేదు. ఓ సంతకం పెట్టి ఈ దేవుడి మీద కూడా మా దేవుడి మీద కూడా నమ్మకం ఉందని చెప్పి ఓ సంతకం పెట్టి రమ్మంటం జరిగింది. మరి ఈయనకి ఆ సంతకం పెడతాం ఇంట్రెస్ట్ లేదు. మరి దానికి మరి ఇప్పుడు పోలీసులు కూడా గట్టిగా మోహరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన రాయించుకోవాలన్నా ఎటువంటి అవకాశం లేకుండా మరి ఒక పద్ధతి ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పోలీసులను ఆర్గనైజ్ చేశారు. మరి ఈయన వెనక పిచ్చి పిచ్చి షో ఆఫ్లు లేకుండా ఉండటానికి, ఎక్కువ మంది రావడానికి, ప్రదర్శనగా రావడానికి వీలు లేదని నీవు నేర్పిన విద్య నీరజాక్ష మన గతంలో రాష్ట్రం అంతా కూడా సెక్షన్ థర్టీ అని ఉదాహరణ నేను ప్రవేశపెట్టాడు. అది కేవలం తిరుపతి అలిపిరి దారి వరకు మరి ఆ ప్రాంతంలో ఇది పెట్టారు పోలీస్ సెక్షన్ థర్టీ ఏ. తప్పే ఉంది, తప్పేం లేదు. ఎందుకంటే మరి ఇతనితో పాటు అల్లరి మోకలు వచ్చి చిల్లరగా ప్రవర్తిస్తే కొన్ని ఇబ్బందులు ఉంటాయని చెప్పి పోలీసులు ఎవరి భయం వాళ్ళకు ఉంటుంది. హైలైట్ ఏంటంటే ఇందాక నేను చూసా, నాకు నాకు మతం లేదు, నా మతం మానవత్వం అని చెప్పాడు ఆయన. అంత తొందరగా మానవత్వం పుల్లు ఎక్కడ నేర్చేసుకున్నాడు రా బాబు అని నాకు అర్థం కాల. నన్ను ఎంత దారుణంగా హింసించాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఎన్నిసార్లు నేను చెప్పా, కనీసం మూడు సార్లు నన్ను లేపాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి. మచ్చుకైనా ఒక అంశు మానవత్వం కూడా లేని జగన్మోహన్ రెడ్డి, ఆయన మతం మానవత్వం అంటే సిగ్గేసిపోతుంది రా బాబు, సిగ్గేసిపోతుంది. ఇనివాడికి కంపర వచ్చేస్తాను. ఇవాళే కదా పేపర్లో వచ్చింది నన్ను దారుణమైన చిత్రహింస పెట్టారని. ఇలా కొడతారంట్రా, కొడత ఎలాగో చూపిస్తానని చెప్పి సునీల్ కుమార్ వచ్చాడని, వీళ్ళు చూపెడితే ఇది చాలదని చెప్పి ఈయన ఆరు పయ్యోడికి చూపెడతాం కోసం చిత్రహింస డోస్ పెంచి నా గుండెల మీద కూర్చుని నన్ను ఎంత దారుణంగా ఆ మంచం విరిగిపోయినా సరే అలాగే పడుకోబెట్టి చెత కొట్టారని చెప్పి అప్పుడు నేను చెప్పాను, ఏమైందమ్మా జగన్మోహన్ రెడ్డి, వీడియో చూసినప్పుడు నీ మతమైన మానవత్వం చచ్చిపోయిందా? నీ మానవత్వం చెప్పు.
సో ఇలాంటి పిచ్చి పిచ్చి డైలాగులు ఆత్రేయ గారు అద్భుతంగా రాసేవాడు. అలాంటి డైలాగులు మరి జీవిడి కృష్ణమోహన్ గారు రాసిచ్చాడా, మరి ఇంకెవరు రాసిచ్చాడో కానీ మతం మానవత్వం అని ఎటువంటి మాటలు మాట్లాడేయటం చాలా చిరాగ్గా ఉంది. ఎనీహో సరే, ఆ మాటలు ఎవడో నమ్మడం అది వేరే విషయం. కానీ ఇప్పుడు మరి కేవలం ముఖ్యమంత్రి కింద ఉండగానే, బుల్లెట్ ప్రూఫ్ బస్సులో ఉండగానే చెట్టు మీద ఎవడన్నా బాణం వేస్తాడా, తుపాకుతో కాలుస్తాడా అనే భయంతో మరి చెట్లు నరికిన మహానుభావుడిగా కీర్తించబడ్డ జగన్మోహన్ రెడ్డి మరి ఓ అంతేసి మందిని వేసుకెళ్ళిపోతే కుదరదమ్మా, లిమిటెడ్గా రావాలమ్మా, నీ దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేస్తావమ్మా, కానీ డిక్లరేషన్ మస్ట్ అమ్మా అని అన్న వెంటనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని దేవుని దర్శనానికి కూడా చూడనివ్వక బాధ అనిపిస్తుంది. ఒక ఎంపీని నాలుగున్నర సంవత్సరాల పాటు కాన్స్టిట్యున్సీకి రానివ్వలేదు కదరా బాబు. ప్రధానమంత్రి వస్తే రైల్లో వేసేయమన్నావు కదరా బాబు. After all you're an M L A, you might be next chief minister, how does it matter? X is X. X అంటే ఇంకేం ఉండదమ్మా. ఎక్స్ఎల్కి ఏం పెద్ద బీభత్సమైన మర్యాదలు ఉండవమ్మా. ఎవరైనా ఎమ్మెల్యే నీతో పాటు ఎంతమందిని అలౌ చేస్తారు? ఆరుగురిని అంతే. ఎమ్మెల్యేకి అంతకన్నా ఉండదు. ఇంక వేరే పెద్దగా ఎమ్మెల్యేలు ఎవరు లేరు.